హాయ్ హాయ్, ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారులే. ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి అయితే nagapanchami అని చెప్పేసి ఇంట్లో పూజ అయితే చేశానండి. ఎర్లీ మార్నింగ్ లేచి హోమ్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంట్లో పూజ అయితే చేశానండి. ఇక దేవుడికి ప్రసాదం పెట్టాలని సేమియా అయితే చేస్తున్నాను. సేమియా చేయడం అయిపోయాక ఇంట్లో ఫస్ట్ దేవుడికి అయితే పెట్టలేదండి. దేవుడికి ప్రసాదం పెట్టి మళ్ళీ అక్కడికి పుట్ట దగ్గరికి తీసుకెళ్తా అని బాక్స్లో పెట్టేశాను. కొంచెం అందులో కొంచెం పెట్టేశాను, ఇక్కడ దేవునికి ఇంట్లో కొంచెం పెట్టేసి పూజ కంప్లీట్ చేసేసుకొని అక్కడికైతే వెళ్తా అని చెప్పేసి రెడీ అవుతా అండి. ఇంకా రెడీ అవుతున్నాను. ఇంట్లో అయితే పూజ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇక మా బాబుని రెడీ చేసుకొని నేను రెడీ అయ్యేసి అక్కడికి పుట్ట దగ్గరికి అయితే వెళ్తానండి. చూడండి రెడీ అవుతున్నా, ఇంకా జుట్టు వేసుకోలేను, అట్లా చిన్న ఒక క్లిప్ తీసుకున్నా, ఇంకా శారీ కట్టేసుకొని రెడీ అవుతున్నా. ఇక ఫైనల్గా అయితే రెడీ అయిపోయినా, జుట్టు వేసుకున్నా, చిన్నోడిని కూడా రెడీ చేసిన, అయిపోయింది. రెడీ అయ్యాక ఇక మేమిద్దరం కలిసి పుట్ట దగ్గరికి అయితే వెళ్ళామండి. అక్కడ చాలామంది ఉన్నారు. అంటే మేము వెళ్ళేసరికి చాలామంది ఇంకా పోస్తూ పాలు పోస్తూ వెళ్ళిపోతున్నారు. మేము వెళ్ళినప్పుడు కూడా ఇంకా చాలానే ఉన్నారు అక్కడ. ఇక బాబుకి బొట్టు పెట్టేసిన తర్వాత ఆడ మిగతా నేను పోసిన పాలాలు కాసేపు ఉంచి తర్వాత అక్కడ ఉన్న పాలలో ఇంకొన్ని తీసుకొని అయితే ప్యాకెట్లో వేసుకున్నానండి. బాబుకి ప్రసాదం పట్టుకొని ఇంకా ఇంటికైతే రావాలి. మళ్ళీ ఇంట్లో ఇంకా వంట అది ఇది ఏం చేయలేదు. డైరెక్ట్ అక్కడికి వెళ్ళేసి వచ్చాక కాసేపు ఫ్రీగా కూర్చొని సేమియా తినేసి తర్వాత వంట చేసుకున్నా అండి. ఇక అక్కడైతే వాళ్ళకైతే అవి ముట్టించేసి వచ్చేసిన, వాళ్ళకి ఇచ్చేసి. ఇక చిన్నోడు కూడా మొక్కుతున్నాడు చూడండి, మంచిగా మంచిగా చదువు రావాలని మొక్కేస్తున్నాడు చిన్నోడు కూడా. ఫైనల్గా ఇక ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చినాక ఇంకా అక్కడ నుంచి వచ్చేసినాక ఇక మీకు బాయ్ బాయ్ చెప్పేద్దామని బాయ్ బాయ్ చెప్తున్నామండి. మళ్ళీ ఇంట్లో వర్క్ ఉంది కదా, వంట చేసుకోవాలి, మళ్ళీ వాడికి తినిపించుకోవాలి, నేను తినాలి, చాలా వర్క్ ఉందండి. ఇక వచ్చేసి శారీ ఇప్పేసి వేరే డ్రెస్ వేసుకొని అయితే ఇంట్లో పని అంతా చేసుకున్నా అండి. ఇక మీరైతే అందరు బాగున్నారని అనుకుంటున్నా. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Love you all.